హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ సూపర్ tasty గా ఉండే meal maker butter masala curry. ఎప్పుడైనా టేస్ట్ చేశారా? ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. జీరా రైస్, బిర్యానీ, బగారా రైస్, చపాతీ, పుల్కా, నాను ఇలాంటి వాటిల్లోకి దేంట్లో తిన్నా సరే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ meal maker curry చేసుకోవడానికి ఫస్ట్ ఒక గిన్నెలో ఒక లీటర్ దాకా నీళ్లు తీసుకొని నీళ్ళను బాగా మరగనివ్వండి. నీళ్లు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో ఒక కప్పు మీల్ మేకర్ వేసుకొని ఒకసారి కలిపి ఒక ఐదు నిమిషాలు నాననివ్వండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ నీళ్ళన్నీ ఇలా వడగట్టేసి మీల్ మేకర్ వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా చన్నీళ్ళు పోసుకోండి. ఎందుకంటే మీల్ మేకర్ని మనం గట్టిగా పిండుకోవాలి. కొద్దిగా చన్నీళ్ళు పోస్తే చల్లగా అయిపోతాయి, ఈజీగా పిండుకోవచ్చని కొద్దిగా చన్నీళ్ళు పోయమన్నాను. ఇలా గట్టిగా పిండేయండి కొద్ది కొద్దిగా తీసుకొని. ఇలా పిండుకున్న మీల్ మేకర్ని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ చిన్న సైజులో ఉన్న మీల్ మేకర్ తీసుకున్నానండి. ఇవి కాస్త పెద్ద సైజులో ఉన్నవి కూడా దొరుకుతాయి. ఒకవేళ మీరు పెద్ద సైజులో ఉన్న మీల్ మేకర్ తీసుకున్నారనుకోండి, మీల్ మేకర్ని కట్ చేసుకోండి. అంటే ఒక మీల్ మేకర్ని రెండు భాగాలుగా వచ్చేటట్లు కట్ చేసుకుంటే బాగుంటుంది. పెద్ద పెద్ద వేసేసారంటే మీకు గ్రేవీ సరిగా రాదు. గ్రేవీ మొత్తాన్ని మీల్ మేకర్ పీల్ చేసుకొని డ్రైగా అయిపోతుంది. అందుకని చిన్న సైజులో ఉన్న మీల్ మేకర్ తీసుకోండి, లేదా పెద్ద సైజు అయితే కట్ చేసుకోండి. మీల్ మేకర్ మొత్తాన్ని ఇలా పిండుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసి దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా బటర్ వేసుకోండి. బటర్ ప్లేస్లో మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు బటర్ పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా పిండి పక్కన పెట్టుకుని మీల్ మేకర్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోండి. మీల్ మేకర్ ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి తినేటప్పుడు. లైట్గా కలర్ మారేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగాలి. మరీ ఎక్కువ మాడిపోయేటట్లు వేయించమాకండి. ఇలా వేయించుకున్న వీటిల్ని ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకొని బటర్ని పూర్తిగా కరగనివ్వండి. బటర్ కరిగిన తర్వాత దీంట్లో మూడు లవంగాలు, వన్ ఇంచు చెక్క, రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, ఐదు లేదా ఆరు జీడిపప్పులు కూడా వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసులన్నింటినీ లైట్గా వేయించుకోండి. ఇప్పుడు మసాలా దినుసులు లైట్గా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ కాస్త మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుంది. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. టమాటా ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేగాలి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. పెద్ద సైజు టమాటా అయితే ఒకటి తీసుకోండి, మీడియం సైజు టమాటాలు అయితే రెండు సరిపోతాయి.
ఇప్పుడు ఇలా అన్నీ మెత్తబడేంత వరకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ టమాటా మిశ్రమం అంతా చల్లారిన తర్వాత వీటిల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ బిర్యానీ ఆకు మీకు వద్దనుకుంటే తీసేయండి, కానీ బిర్యానీ ఆకు కూడా గ్రైండ్ చేస్తేనే ఆ ఫ్లేవరు టేస్ట్ బాగుంటుందండి. నేను బిర్యానీ ఆకుతో సహా గ్రైండ్ చేశాను. ఇక్కడ నేను చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగనివ్వండి. ఒక రెండు నిమిషాలు వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ బాగా వేగనివ్వండి. ఆయిల్లో బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకుంటేనే కూర టేస్ట్ బాగుంటుంది. ఈ పేస్ట్ సరిగ్గా వేగలేదు అంటే కూర టేస్ట్ అంత బాగుండదు, అందుకని బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, బాగా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, one and half teaspoon కారం, కారం మీరు కొద్దిగా ఎక్కువ కావాలంటే వేసుకోండి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత దీంట్లో రెండు కప్పులు నీళ్లు పోసుకోండి. ఈ నీళ్లు కూడా పోసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేను ఉప్పు వేయలేదు, చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసి కలపండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసేసి దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతి, మరొక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదనుకోండి, మనకి ఇంట్లో పాల మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడనైనా వేసుకోవచ్చు. అది వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికిస్తే మీకు ఈ విధంగా చిక్కటి గ్రేవీ లాగా తయారవుతుంది. ఇలా వచ్చిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుంది, అంతే. చూడండి ఎంత yammy గా వచ్చిందో కర్రీ, టేస్ట్ కూడా అద్దరిపోద్దండి. జీరా రైస్, బిర్యానీ, బగారా రైస్, చపాతీ ఇలాంటి వాటిల్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.